నా ప్రియ సహోదరులారా, అతని మనస్సు దేవునితో నడవలేదు, అతని హృదయము దేవునితో లేదు, లోకముతో మిళితమై ఉంది, లోకములో కలిసిపోయింది అతని మనస్సు. ఎంతసేపు ధనాపేక్ష అతనికి ఎక్కువ ఉంది, కానీ దేవుని యొక్క నీతిని గురించిన ఆలోచన తక్కువ ఉంది. మనము డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే గనక ఎప్పుడో ఒకసారి డబ్బు కొరకు సత్యాన్ని అమ్ముకోవాల్సి వస్తుంది. మనకు తెలియకుండానే మనం సత్యాన్ని అమ్ముకుంటాం. గనుక నా ప్రియమైన సహోదరులారా, మనము వినిన వాక్యాన్ని చాలా గట్టిగా పట్టుకొని వెళ్ళాలి. ఒకవేళ దేవుని వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకొని ఆ సంగతులన్నీ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేయకపోతే, మనం దేవుని వాక్యాన్ని విడిచిపెడితే గనక మనం గాలి కొట్టుకొని పోయేవారికి ఉంటాం. యూదా గాలికి కొట్టుకొని పోయాడు. కానీ యేసు ప్రభు గురించి విన్న మరియా ఆమె ఆ సంగతులను గురించి జాగ్రత్త పడింది. గనుక ఆమె జీవాన్ని పొందుకుంది, యూదా మరణాన్ని పొందుకున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, మనము వాక్యాన్ని అనుసరిస్తున్నప్పుడు ఆ వాక్యం ప్రకారం మనము అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నామా? దేవుని చిత్తాన్ని జరిగించే పరిస్థితుల్లో మన జీవితం ఉందా లేదా? ఆయన కోరుకునే మనస్సు మన దగ్గర ఉందా? మన మనస్సు కూడా, మన హృదయం కూడా యేసు ప్రభుతో ప్రయాణం చేస్తుందా అనేది మనము సరిచూసుకోవాలి. సామెత గ్రంథంలో ఒకడు వెళ్తున్న మార్గం సరైనదిగా కనిపిస్తుంది, కానీ అది చివరికి నాశనానికి దారితీస్తుంది అన్నట్లుగా రాయబడింది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం వెళ్ళే మార్గం కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, అద్దము అనబడిన దేవుని వాక్యాన్ని మనం ముందు పెట్టుకొని పరిశీలన చేస్తున్నప్పుడు ఎక్కడ ఏ కలత ఉందో, ఎక్కడ ఏ ముడత ఉందో, ఎక్కడ ఏ మచ్చలున్నాయో వాటన్నిటిని చూపిస్తుంది దేవుని వాక్యం. అప్పుడు వెంటనే ముడత, మచ్చ, డాగు ఏదైతే ఉందో దాన్ని శుభ్రం చేసుకుంటాం. అప్పుడు మన మనస్సాక్షి పరిశుద్ధమవుతుంది. మరియా మనస్సాక్షి పరిశుద్ధమైనట్లు, మరియా జీవాన్ని పొందుకున్నట్లు మనం కూడా మన మనస్సాక్షిని పరిశుద్ధపరచుకొని జీవాన్ని పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, యేసు ప్రభువా, నీ పాదాలకు వందనాలయ్యా, స్తోత్రం నాయన. అయ్యా, మేము మీ వాక్యాలన్నింటికీ పరిపూర్ణమైన విధేయత కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఏ విషయంలోనూ మేము తప్పిపోకుండా ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా జీవించుటకు కృపను దయచేయండి. ఈ లోకంలో మేము జీవిస్తుండగా ఏ యొక్క పాప సంబంధమైన క్రియ మా మీద పడకుండానట్లు, అట్టి క్రియలు ఏవి కూడా మాలోకి రాకుండా మేము జాగ్రత్త పడుటకు మాకు సహాయం చేయండి. మేము విన్న వాక్యానికి లోబడుటకు మాకు సహాయం చేయండి నాయన. వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి మా యొక్క జీవన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించటం సహాయం చేయండి. మా విశ్వాసాన్ని మేము కాపాడుకున్నటకు, మేము పొందిన రక్షణ కాపాడుకున్నటకు మీ కృపనీయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను పరమతండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడిన మనకును భూలోకములో ఉన్న సకల పరిశుద్ధులకును తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.